Nandyal జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే సెక్యూరిటీ శానిటైజ్ వర్కర్లకు జీతాలు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అమలు చేయాలి. ఏఐటీయూసీ జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే సెక్యూరిటీ శానిటైజ్ వర్కర్లకు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జీతాలు చెల్లించి కార్మికులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు సుశీలమ్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి డి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్ విజయకుమారి గనియాకి డిమాండ్స్ తో కూడిన వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పై నాయకులు మాట్లాడుతూ నంద్యాల పరిధిలో జిల్లా ప్రాంతీయ సామాజిక ప్రభుత్వ ఆసుపత్రులలో జూన్ రెండు వేల ఇరవై ఒకటి నుండి శానిటేషన్, సెక్యూరిటీ, చేత పురుగుల నివారణ, చెడ పురుగుల నివారణ విభాగాలు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ ఏజెన్సీలు ఆయా సిబ్బందికి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం వేతనం చెల్లించుట లేదని, అందుబాటులో భాగంగా శానిటేషన్, చీడ పురుగుల నివారణ సిబ్బందికి జీవో ఐదు వందల నలభై తొమ్మిది ప్రకారం పదహారు వేల ఒప్పందం నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అతి తక్కువ వేతనం చెల్లిస్తున్నారని, అలాగే ప్రావిడెంట్ ఫండ్ ఇరవై నాలుగు శాతం జమ చేయాల్సి ఉంది. అతి తక్కువ శాతం మాత్రమే జమ చేస్తూ పీఎఫ్, ఈఎస్ఐ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని కఠిన చర్యలు చేపట్టి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం వాటిని అమలు చేయాలని నాయకులు డిమాండ్ చేశారు.
ఎవరికి వేయలేదు? అది ఎవరు వేయాలి? ఏ ఆఫీసర్ వేయాలి మీకు జీతం? మీకు వేయాల్సిన అధికారి ఎవరు? సూపరింటెండెంట్ జీజీహెచ్ జీతాలు ఇవ్వట్లేదు. వాడికి పెండింగ్ జీతాలు ఇప్పించి వాడిని బ్లాక్ లిస్ట్ లో పెట్టమని అడుగుతున్నారు.
పిఎఫ్ ఈఎస్ఐ ఉంటే మేడం, మాకు పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు మేడం.
ఏ ఏజెన్సీ ఇతను? మీరేం చేస్తున్నారు అతని దగ్గర? కరెక్ట్, మీరే ఉద్యోగం చేస్తున్నారు.
మేము అక్కడ స్వీపర్ మేడం, కసు కొట్టేటోళ్ళం మేడం.
ఎక్కడ?
Government hospital madam.
ఎందుకంటే డిడక్ట్ చేస్తున్నాడు ఆయన పిఎఫ్కి ఈఎస్ఐ. డిడక్ట్ చేస్తునేటప్పుడు అది అకౌంట్లో పడిందా లేదా, వాళ్ళ నెంబర్ ఎంత అని ఇస్తే వీళ్ళే చెక్ చేసేసుకుంటారు. చాలా మంది డిడక్ట్ చేసేస్తారు, క్రెడిట్ చేయరు.
మేడానికి ఇచ్చినాం మేడం, మేడానికి ఇచ్చినాం, మళ్ళీ
సరే, అర్థమైంది ఇష్యూ. ఇంకా మూడు నెలలు బకాయిందని మరొకసారి మాట్లాడతారు.
రాష్ట్ర వ్యాప్తంగా Medical Contract Employees and Workers Union ఆధ్వర్యం, ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్రంలో అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించి కలెక్టర్ గారిని కలసడం ఏమిటంటే, ఇక్కడికి శానిటైజ్ వర్కర్లకు మూడు నెలలైనా కానీ వేతనాలు ఇంతవరకు ఇవ్వలేదు. కనీసము ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఒక్కరోజు లేట్ అయితేనే చాలా ఇబ్బంది పడి ఈ వాళ్ళు ఉంటారు. మూడు నెలలు జీతాలైనా కానీ ఇంతవరకు వీరికి జీతాలు అందక అది జీతాలు అరకొరక జీతాలు ఇస్తున్నారు. ఐదు వందల జీ ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం పదహారు వేల రూపాయలు వేతనాలు ఇవ్వమని గవర్నమెంట్ చెప్తే వీరు మాత్రం కాంట్రాక్టర్లు వచ్చి వారికి పన్నెండు వేలు, పదకొండు వేలు, తొమ్మిది వేలు, పదివేలతో సర్దుతూ చెప్తున్నారు. కాబట్టి దయచేసి జీవో నెంబర్ ఐదు వందల నలభై తొమ్మిది ప్రకారం మా వారికి పదహారు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, మరియు ఇప్పుడు వచ్చిన కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి ఆప్కోసులు చేర చేర్పాలా, పనికి తగ్గట్టు వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీ డిమాండ్ చేస్తుంది.
మెడికల్ కాంట్రాక్ట్ మేము చేయబట్టి పదమూడు ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఈఎస్ఐ పిఎఫ్ ఎక్కడ కూడా మాకు లేవు. కొన్ని కొన్ని పల్లెలలో ఆరు వేలు ఏడు వేలు చాలా దారుణంగా అయింది. కేవలం ఈ చైతన్య జ్యోతి గ్రూప్ వచ్చిన తర్వాత మొత్తం బ్యాన్ చేసింది, ఏం లేవు. కాబట్టి మేము బ్లాక్ లిస్ట్లో పెట్టమని రేపు ఇరవై ఆరున అవి జరుగుతున్నాయి, టెండర్లు జరుగుతున్నాయి. టెండర్లు అయితే ఆయన సంకలం పెట్టుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి కలెక్టర్ గారికి దయచేసి దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టమని చెప్పి మేము కోరుతున్నాము. ఆ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తే నెక్స్ట్ కాంట్రాక్ట్ కూడా మాకు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని చెప్పి ఐదు వందల నలభై తొమ్మిది కదా, ఐదు వందల నలభై తొమ్మిది ప్రకారంగా మాకు పదహారు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏపీ నుంచి మేము మాకు ఇది చేస్తున్నాం.